హాయ్ అండి, నేను విజయ వీరమాచనేని. నా ఛానల్ వాయిస్ ఆఫ్ విజయకి మీ అందరికీ స్వాగతం. రాబోయేది పెద్ద పండగ. అరిసెలు, గవ్వలు, అలాగే ఎన్నో రకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. అబ్బా, మంచి బెల్లం దొరికితే బాగుండు అని వెతుకుతూ ఉంటాం కదా. కొట్లు, ఒక కొట్టు కాదు, రెండు కొట్లు కాదు, ఎక్కడ మంచి బెల్లం దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటాం. ఈ మధ్య మాకు దగ్గరలో బెల్లం తయారు చేసేవాళ్ళు నాకు ఈ వీడియో పంపించారు. వాళ్ళు తయారు చేసే చోట ఎలా తయారవుతుంది, ఇదిగోండి చెరుకు మిషన్లో చెరుకు గడలు పెట్టి రసం తీస్తున్నారు. ఆ రసాన్ని ఎలా ప్రాసెస్లో, ఎన్ని ప్రాసెస్లో Organic Bellam తయారవుతుంది అనేది ఈ వీడియోలో ఉంది. నేను ఈ డిస్ప్లేలోనే మీకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఎక్కడికైనా పంపిస్తారట. మీరు కనుక కావాలంటే తెప్పించుకోండి. కేజీ 80 రూపాయలు అని చెప్తున్నారు. బెల్లాన్ని నిల్వ చేసుకోవటానికి వాతావరణాన్ని బట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బయట వెంటనే వాడుకుంటే బయట అయినా ఉంటుంది, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బెటర్ అవుతుంది. వాతావరణ మార్పులు రకరకాలుగా ఉంటున్నాయి కదా, అందుకని చెప్పి ఈ వీడియో చూసేసి మీకు కావాలంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి తెప్పించేసుకుంటారా మరి, ఓకేనా? మరి ఈ వీడియో చివరిదాకా చూసి మీకు కావాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు మీ అడ్రస్ తీసుకుని పంపిస్తారు. లేదంటే మీకు దగ్గర అయితే కనుక వెళ్ళి తెప్పించుకోవచ్చు. ఇది కృష్ణా జిల్లా బొబ్బర్లంక అనే ఊళ్ళో తయారవుతుందన్నమాట.
అంతకన్నా బాగా పోయింది.
చూశారు కదా, స్వచ్ఛమైన బెల్లం ఎలా తయారైపోయింది. దీన్ని గ్లాసుల్లో పోసి అచ్చుల కింద పోస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, పెద్ద పండుగ దగ్గరికి రానే వచ్చేస్తుంది. ముందే తెప్పించేసుకోండి. డిమాండ్ కూడా దీనికి చాలా ఉంది, అందుకని చెప్పేసి త్వరపడిపండి మరి, ఓకేనా? మరి ఈ వీడియో చివరిదాకా వాచ్ చేసినందుకు thank you, bye.